మరి హైదరాబాద్ అనే ప్రాంతంలో మా నాన్నగారు మా నాయనమ్మ గారికి ఒక్కలే కొడుకు. మరి మా నాన్నగారు ఒక్కడే కొడుకు కాబట్టి చాలా గారాబంగా పెరిగారు. వెండి కంచెలను అన్నం తినేవారు, వెండి గ్లాసులు నీళ్ళు తాగేవాళ్ళు. మరి మా డాడీ స్నానం చేయకపోతే మా నాయనమ్మ 200 ఇచ్చేది ఆ రోజుల్లో. స్నానం చేస్తే కమిషన్ తీసుకునేవాడు మా నాన్న. అలాంటి కుటుంబంలో పెరిగిన నేను ధూల్పేట అనే ప్రాంతంలో డబ్బు గర్వము, డబ్బు నా దగ్గర ఉంది కదా సమస్తమని చాలా విర్రవీగిపోయేవాడిని. మరి ఆ డబ్బు గురించి అనేక మంది ఫ్రెండ్షిప్ నాది మారిపోయింది, ఫ్రెండ్షిప్ చేంజ్ అయిపోయింది. ఆ ధూల్పేట అనే ప్రాంతంలో ఒక రౌడీలాగా, ఒక భయంకరమైన వ్యక్తిలాగా, అనేక మందిని ఇబ్బంది పెట్టే వ్యక్తిగా నేను ఆ ధూల్పేట్ ప్రాంతంలో జీవించాను. మరి నా పొద్దున్న ఎలా స్టార్ట్ అయ్యేదంటే భయంకరమైన బూతులతో. బూతులు అంటే మామూలు బూతులు కాదు, ఎప్పుడు ఈనని బూతులు, కొత్త బూతులు. అయితే ఈరోజు నేను ప్రజెంట్ అయితే నేను ఒక మ్యూజిక్ టీచర్ని హైదరాబాద్లో, మన కూకట్పల్లి ఏరియాలో. నేను 3 ఇన్స్ట్రుమెంట్స్ వాయిస్తాను, కీబోర్డ్, గిటార్, ప్యాడ్స్. ఈ 3 నేను ఇన్స్టిట్యూట్ ఉంది నాకు, నేర్పిస్తాను. అయితే దేవాది దేవుడు ఎలా మార్చాడంటే ఆ ధూల్పేట ప్రాంతంలో మరి నేను పొద్దున్న లేస్తే బూతులు మాట్లాడేవాడిని. ఎవరైనా మంచి వ్యక్తి కనిపించిన బూతుల్ని కంపోజ్ కూడా చేసేవాడిని. బూతులు కంపోజింగ్ అంటే తెలుసా? పాటలు కంపోజింగ్ వినొచ్చు మీరు. బూతుల్ని, కొత్త కొత్త బూతుల్ని ప్రపంచానికి పరిచయం చేయాలి. ఇంకోటి ఏంటంటే ఒక వ్యక్తి, నార్మల్గా ఉన్న వ్యక్తిని బూతులు నేర్పించి అతన్ని కూడా పాడు చేసేవాడిని. అనేకమైన చెడ్డ పనులు చేసిన నేను మరి మా పెద్దనాన్నగారు ఏసుపాదం గారు, రెవరెండ్ ఏసుపాదం గారు, బెరాకా మినిస్ట్రీస్లో హైదరాబాద్ ఏసుపాదం గారు, మా పెద్దమ్మ గారు శ్రీమతి ప్రభావతి ఏసుపాదం గారు. అయితే వీళ్ళ పరిస్థితి చాలా బీదోళ్ళు ఉండేవాళ్ళు, చాలా బీదరికంలో ఉండేవాళ్ళు సేవలో ప్రారంభంలో. మేమేమో చాలా ధనవంతులం, ఆ రోజుల్లో కారులో తిరిగే వాళ్ళం. అనేకసార్లు మా పెద్దమ్మ గారు మరి మా ప్రాంతానికి వచ్చేవాళ్ళు, ప్రాంతానికి వచ్చి మాకు సువార్త చెప్పేవాళ్ళు. అంటే వాళ్ళు చాలా బీదోళ్ళు, వీళ్ళు చాలా బీదోళ్ళు, వీళ్ళు పని చేసుకోవచ్చు కదా, యేసుప్రభు యేసుప్రభు అని మాటి మాటికి మాకు చెప్తున్నారు, రెండు రెండు పనులు చేసుకుంటే డబ్బులైనా వస్తాయి కదా అని అలా మనసులో అనుకునేవాళ్ళం. అయితే అనేక మార్లు చెప్పేవాళ్ళు. అయితే నేను కూడా ఏం చేసేవాడిని అంటే వీళ్ళ దగ్గర యేసుప్రభుని నమ్మినట్టు వీళ్ళ దగ్గర ప్రవర్తించేవాడిని. చర్చిలోకి వెళ్ళి అప్పుడప్పుడు చర్చికి వెళ్ళి హల్లెలూయా స్తుతి మహిమ అనేటోడిని. మళ్ళీ ఓల్డ్ సిటీ ధూల్పేట అనే ప్రాంతంలో మరి పెద్ద పెద్ద విగ్రహాలు మరి పెట్టేవాళ్ళం మేము ప్రతి సంవత్సరం.
విగ్రహాలు పెట్టినప్పుడు చందా వసూలు చేసేవాళ్ళం మా ప్రాంతంలో. చందా ఎవరైనా షాప్ వాడు ఇవ్వకపోతే తెల్లారిసరికి ఆ షాప్ అద్దాలు పగిలిపోయి ఉండేవి. అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉండేవాళ్ళం. ఎంతంటే నా చేతులకి కొన్ని గాయాలు కూడా మీకు కనిపిస్తాయి. ఎవరినైనా కొట్టాలంటే కొట్టేది ఉండదు, చిన్న చిన్న కత్తులు ఉండేవి మా దగ్గర. వెళ్ళి అలా కత్తితోనే అలా ఒక స్నాప్ ఇచ్చేసి వచ్చేసేటోళ్ళు. అలాంటి భయంకరమైన గొడవలు ఉండేవి. అనేకసార్లు మా పెద్దమ్మ గారు శ్రీమతి ప్రభావతి యేసుపాదం గారు బెరాకా మినిస్ట్రీ నుంచి మా ప్రాంతానికి వచ్చి అనేక సార్లు చెప్పినప్పుడు ఒక్కసారి ఏమైందంటే, పెద్ద విగ్రహం పెట్టాను, నా జుట్టు ఇంత ఉండేది, చాలా పెద్దగా ఉండేది, ఇలా ఒక పట్టి కట్టాను తలకి, ఇంత పెద్ద నామం పెట్టి ఆ విగ్రహం దగ్గర కూర్చొని డోలక్ వాయిస్తూ భజన చేస్తున్న టైంలో రెడ్ హ్యాండ్గా నన్ను పట్టేసుకున్నారు ఆ ప్రాంతానికి వచ్చి. అమిత్ ఇట్రా ఇట్రా, అమిత్ ఇట్రా అనేసరికి అబ్బా దొరికిపోయిన వీళ్ళకి, ఇంకా నన్ను మళ్ళీ యేసుప్రభు నమ్ముకురా అది ఇది అని నానా తిప్పలు పెడతారు అనేసి ఇంక అట్లా తలకే దించుకొని దగ్గరికి వెళ్ళి, అరే నీకు చెప్పాను కదరా అక్కడికి వచ్చి హల్లెలూయా స్తుతి మేము అంటున్నావు, మళ్ళీ ఇక్కడ వచ్చి మళ్ళీ ఇట్లా అంటున్నావు, నువ్వు నడు తొందర బట్టలు సర్దుకొని పద అనేసి నన్ను ఒక 5 రోజుల కోసం వారి ఇంటికి నన్ను తీసుకెళ్లారు. 5 రోజులకి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళేసరికి వాళ్ళ ఇల్లు చాలా చిన్నది, ఒక 3 గదులు ఉండేవి. మా ఇల్లు ఏమో 5 ఫ్లోర్లు, మాకు ఒక కుక్క, మాకు ఒక కారు, ఇవన్నీ ఉండేవి. ఒక 5 రోజులు ఆ చిన్న ఇంటిలోకి నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఉన్న వాతావరణము నాకు అర్థం కాలేదు. మా ఇంట్లో వాతావరణం వేరే ఉండేది, వాళ్ళ ఇంట్లో వాతావరణం వేరే ఉండేది. మా ఇంట్లో డబ్బు ఉంది, ఆస్తి ఉంది, అంత ఉంది, కానీ మా ఫాదరు పొద్దున్న లేస్తే బ్రష్ చేస్తే డ్రింక్ చేసేవాళ్ళు. డ్రింక్ చేసి మా అమ్మని చిత్త కొడతా ఉండేవాళ్ళు. ఈ ఇంట్లో శాంతి లేక నేను బయటికి అటు ఇటు పారిపోయేవాడిని. అయితే ఈ ఇంటికి వచ్చినప్పుడు వీళ్ళంతా నవ్వుతూ ఉన్నారు, ఆనందంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. అర్థం కావట్లేదు, వీళ్ళ దగ్గర ఏం లేదే, ఇంత సంతోషంగా ఉన్నారు, నా దగ్గర అన్నీ ఉన్నాయి, ఏంటి సంతోషం లేదని నేను చాలా బాధపడేవాడిని. అయితే ఒకరోజు ఆలోచన చేశాను, ఎందుకు వీళ్ళ దగ్గర ఇంత సంతోషంగా ఉందంటే వీళ్ళు యేసు ప్రభుని కలిగి ఉన్నారు, నేను యేసు ప్రభుని కలిగి లేనని నాకు అర్థమైంది. అప్పుడు కొన్నిసార్లు ఏమైందంటే వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు కొన్నిసార్లు అలవాట్లో పొరపాటు అన్నట్లు బూత్లు వాళ్ళ ఇంట్లో కూడా జారిపోయేవి. ఇలా జారిపోగానే, బూత్ జారిపోగానే వెనకాల నుంచి కొట్టే ఇక్కడ ఇవన్నీ మాట్లాడకూడదని తిట్టేవాళ్ళు. అప్పుడు నాకేమనిపించింది, ఒక మంచి ఏమంటారు గొర్రెల మందలో నక్కలాగా వెళ్ళానేమో నేను, నక్కలాగా కుక్కలాగా వెళ్ళినట్టున్నా, అందుకోసమే నాకు ఈ వాతావరణం వేరు, నేను పెరిగిన వాతావరణం వేరు. మెల్లిగా ఈ వాతావరణంలోకి రాగానే దేవుడు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నా వాకింగ్ స్టైల్ మార్చాడు, నా టాకింగ్ స్టైల్ మార్చాడు, నేను చూసే విధానాన్ని మార్చాడు, నేను ప్రవర్తించే ప్రవర్తన నన్ను మార్చాడు. ఈ విధంగా నెమ్మదిగా మరి నా వాకింగ్ స్టైల్, నా టాకింగ్ స్టైల్ అన్నీ మార్చుకుంటూ దేవుడు అద్భుతంగా మార్చుకున్నాడు. ఇది ఒక ఎత్తు. అయితే మీరు అనుకోవచ్చు మ్యూజిక్ ఎలా వచ్చింది, మ్యూజిక్ గురించి చిన్న యవనస్తులు ఇక్కడ ఉన్నారు కాబట్టి మీకు ఇది చాలా ఉపయోగపడుతుంది కాబట్టి. నాకు ఈ వాయిద్యాలు ఎలా వచ్చిందంటే, మళ్ళీ నేను యేసు ప్రభుని నమ్ముకుని రక్షింపబడ్డాను. చర్చికి వెళ్ళడం మొదలెట్టాను. చర్చికి వెళ్ళడం మొదలెట్టంగానే అట్లా ఒక మీటింగ్కి వెళ్ళాను. ఇలానే ఒక సభ జరుగుతూ ఉంటే అలా వెనకాల బ్రదర్ కూర్చున్నారు కదా, అలా వెనకాల కూర్చునేవాడిని. ఒక బ్రదర్ గిటార్ కొడుతూ పాట పాడుతూ ఉన్నాడు. పాట పాడుతూ ఉంటే చాలా ఆనందం వేసింది. అబ్బా భలే ఉంది ఇన్స్ట్రుమెంట్, గిటార్ చాలా బాగుంది అనేసి ఆ గిటార్ని ముట్టుకోవాలని ఆశ లోపల పుట్టింది. పుట్టంగానే ఆ మీటింగ్లో ఏమైందంటే టీ బ్రేక్ ఇచ్చారు. టీ బ్రేకింగ్ అని ఆ బ్రదర్ పైన వాయించే బ్రదర్ ఏం చేశాడంటే కాసేపు గిటార్ కింద పెట్టేసి టీ తాగడానికి వెళ్ళాడు. టీ తాగడానికి వెళ్ళగానే మెల్లిగా అక్కడి నుంచి వచ్చి ఆ గిటార్ స్ట్రింగ్స్ని టింగ్ టింగ్ అని ఇలా కొట్టాను. కొట్టంగానే ఇమీడియట్లీ ఆ బ్రదర్ వచ్చేసాడు పైకి. వచ్చేసి ఎవర్రా నిన్ను పైకి ఎక్కనిచ్చింది, అది ఎంత కాస్ట్లీ అనుకున్నావు, అది దాన్ని పిచ్చి తిట్లు అందరి ముందు తిట్టేసరికి మనసంతా బాధ వేసేసి ఏడ్చుకుంటూ, ఎప్పుడు జీవితంలో గిటార్ ముట్టుకోలేదు, ఎప్పుడు ఏం వాయిద్యాలు ముట్టుకోలేదు, అలా తిడితే అలా ఏడుస్తూ వెళ్ళిపోయా. వెళ్ళిపోయి ఒక గదిలోకి వెళ్ళి, దేవా అయ్యా ఇదిగో ప్రభా, రక్షింపబడ్డాను, నీ మందిరానికి వచ్చాను ప్రభా, ఈ మందిరంలో ఉట్టి పాత్రలాగా ఉండకూడదు, వేస్ట్గా నేను ఉండకూడదు ప్రభా, నేను ఏదో ఒక పని నీ మందిరంలో చేయాలి ప్రభా, ఏదో ఒక పని నేను చేయాలి ప్రభా, అది ఏదైనా సరే, బాత్రూమ్లు గడగలైనా ఏదైనా సరే. అయితే దేవాది దేవుడు నన్ను ఎందుకు ఆశీర్వదించడానికి కారణం కొన్ని ఉంది. నేను సేవకులు కాళ్ళు ఒత్తేవాడిని. సేవకులు కాళ్ళు ఒత్తడమే కాదు, సేవకులు ఇంట్లో ఉన్న ఫ్లోరింగ్ అంతా తుడిచేవాడిని, బాత్రూమ్స్ చర్చిలో మందిరంలో బాత్రూమ్లు కడిగేవాడిని, ఇన్ని పనులు చేసేవాడిని. అయితే ఒకరోజు ఆయన వ్యక్తి గిటార్ ముట్టుకుంటే తిట్టినందుకు రూమ్లోకి వెళ్ళి ఏడ్చి దేవాది దేవునికి ప్రార్థన చేయంగానే నాకు ఒక బుక్ కనిపించింది. ఆ బుక్లో విద్యార్థి గీతాలని EU సంస్థ సంబంధించిన ఒక బుక్. దాని వెనకాల కొన్ని గిటార్ కార్డ్స్ ఉండేవి. ఆ కార్డ్స్ 2-3 కార్డ్స్ పట్టుకొని ఓ పాట నేర్చుకున్నా. నిన్ను వెంబడించేదా నీ కాడి మోయుదు, ఇలా ఆ పాట నేర్చుకోగానే సడన్లీ జాష్వన్ వచ్చారు రూమ్లోకి. గదిలోకి రాగానే, ఏరా అమిత్ గిటార్ వాయిస్తున్నావా అన్న? ఏదో అన్న 2-3 కార్డ్స్ అనేసరికి నేర్చుకుంటున్నా. సరే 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 నేను అన్న వెళ్ళిపోయాడు. ఒకరోజు పెద్ద సభ జరుగుతుంది. 3500 నుంచి 4000 మంది ఆ సభలో ఉన్నారు. డాక్టర్ ఐజియా గారని బిట్రగుంట నుంచి ఐజియా గారు మరి అక్కడ ఆ ప్రాంతంలో సువార్త చెప్పడానికి వచ్చారు. అయితే మా అన్న జాష్వన్ ఏం చేశాడంటే, నా పేరు యేసుపాదం గారికి ఇచ్చాడు. అమిత్ వచ్చి ఒక పాట పాడతాడు, ప్రత్యేకమైన పాట పాడతాడు. ఇంకా నా జీవితంలో ఎప్పుడు నేను స్టేజ్ ఎక్కలే, ఎప్పుడు ఏం చేయలే, పరమ స్టేజ్ ఫియర్ నాకు. అలాంటిది సడన్గా పేరు పిలిచారు. ఇప్పుడు చూడండి, నన్ను తిట్టిన వ్యక్తి పైనే ఉన్నాడు. ఎవరు గిటార్ ముట్టుకుంటే తిట్టిన వ్యక్తి పైనే ఉన్నాడు. పైన ఉండేసరికి ఇక నాకు పిలవంగానే చేతులు కాళ్ళు ఇలా వైబ్రేషన్స్ వచ్చేస్తున్నాయి. ఇలా భయపడతా ఉండి మెల్లిగా ఎక్కి అన్న నాకు ఒక హిందీ పాట ఇచ్చారు. హిందీ పాట ఇచ్చి సువార్త పాట ఇచ్చి అది పాడరా అంటే మెల్లిగా ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, అన్న దయచేసి మీ గిటార్ ఒకసారి నాకు ఇస్తారా అనేసరికి ఇంకా జనాలందరి ముందు ఇవ్వకపోతే బాగుండదు కదా, అందుకోసమే గిటార్ నాకు ఇచ్చేసారు. గిటార్ ఇచ్చేసరికి గిటార్ పట్టుకున్నా. గిటార్ పట్టుకొని ఇది నా మహిమ కోసం చెప్పట్లేదండి, దీని ద్వారా చాలా మనం నేర్చుకోవచ్చు. గిటార్ పట్టుకోగానే ఒక పాట, హిందీ పాట, గజల్ పాట పాడాను. కహతే హై ఏ దునియా దో దినో కా మేళా, ఇలా పాడేసరికి మస్జిద్ నుంచి ఒక 20 మంది వచ్చేసారు టోపీలు పెట్టుకుని. ఎవరో ముస్లిం అబ్బాయి వచ్చాడు, మరి వచ్చి మీటింగ్లో కూర్చున్నారు. మీటింగ్లో కూర్చోగానే అందరూ షాక్ అయిపోతున్నారు, ఏంటి ఈ అబ్బాయి వాయిస్ ఏంటి ఇట్లుంది, ఈ అబ్బాయి గొంతు ఏంటి ఇట్లుంది అనేసి. అయితే ఒక్క పనికిరాని నన్ను దేవుడు ఆ విధంగా వణుకుతూ పైకి వెళ్తున్నప్పుడు ఆ పాట పాడాను, కిందికి వచ్చేసాను. మొట్టమొదటిసారి జీవితంలో ఆ బ్రదరు ఎందుకు తిట్టాడో దీన్ని బట్టి ఆయన నాకు శత్రువు కాదు, కానీ అతను తిట్టుట ద్వారా దేవుడు నాకు 3 ఇన్స్ట్రుమెంట్లు నేర్పించాడు. అతనికి నేను thanks చెప్పాలి ఎప్పుడైనా వెళ్ళి. దేవాది దేవుడు ఏంటంటే కొన్ని పాఠాలు కొందరి ద్వారా మనకు నేర్పిస్తాడు మన జీవితంలో. ఒక టర్నింగ్ పాయింట్ అన్నది జీవితంలో కొందరు వ్యక్తుల ద్వారా వస్తుంది. ఆ రోజు నుంచి మరి ఈ రోజు వరకు హిందీ ఎందుకు నేర్చుకున్నానో, ధూల్పేటలో నేను ఒకప్పుడు రోడ్డు మీద వెళ్తుంటే ఈడు ఎందుకు పనికిరాను అన్నారు. ఈరోజు భారతదేశం మొత్తం నేను తిరుగుతానండి. గుజరాత్, మహారాష్ట్ర, పంజాబ్, మరి మొన్న అన్నని ఒరిస్సాలో కలుసుకున్నాం. మరి ఈ ప్రాంతాలన్నీ సభలు పెట్టుకుంటూ మరి అక్కడ సువార్త చెప్పుకుంటూ హిందీలో మరి ఆ అనేక ప్రాంతాల్లో దేవుడు వాడుకుంటున్నాడు. ఒక పనికిరాని చెత్తని నేను ఒక పనికిరాని చెత్తనండి. ఈ చెత్తని దేవాది దేవుడు తీసుకొచ్చి శుద్ధి చేసి మరి దేవాది దేవుడు పరిచర్యలో దేవుడు వాడుకుంటున్నాడు. ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్పేసి నేను ముగిచ్చేస్తాను, సమయం తీసుకోను. ఒక పెద్ద కీబోర్డ్ ప్లేయర్ ఉండేవాడంట ప్రపంచంలో, గొప్ప కీబోర్డ్ ప్లేయర్. అయితే అతను పెద్ద పెద్ద షోస్ జరిగేవంట. ఆ షోస్కి అనేక మంది టికెట్స్ తీసుకుని వచ్చేవాళ్ళంట. ఆ కీబోర్డ్ ప్లేయర్కి ఒక చిన్న కొడుకున్నాడు, ఒక 5 సంవత్సరాల కొడుకు. అయితే ఈ షోకి అంత ప్రిపేర్ అయిందంట. ఈ కీబోర్డ్ ప్లేయర్ పర్ఫార్మెన్స్ చూడడానికి అనేక మంది జనాలు వచ్చారు. అయితే ఈ కీబోర్డ్ ప్లేయర్ వాళ్ళ కొడుకు చాలా అల్లరోడు, చాలా అల్లరి చేస్తాడు అనమాట. అయితే వాళ్ళ కొడుకు అలా కూర్చున్నాడు. కీబోర్డ్ ప్లేయర్ షో ప్రారంభం అవ్వడానికి అంత సిద్ధపడింది. లైట్స్ అన్నీ ఆఫ్ అయిపోయినాయి, చీకటి చేశారు, మధ్యలో పియానో పెట్టారు. పియానో పెట్టి ఆ కీబోర్డ్ ప్లేయర్ వచ్చే ముందు ఆ లైట్స్ ఆన్ చేశారు. ఆన్ చేసేసరికి ఇక్కడ కీబోర్డ్ ప్లేయర్ లేరు. అక్కడ కీబోర్డ్ ప్లేయర్ వాళ్ళ కొడుకు వచ్చేసి ఇక్కడ వచ్చేసి పిచ్చి పిచ్చి కీస్ మీద పిచ్చి పిచ్చి కొడతా ఉన్నాడు, టింగ్ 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 అని కొడతా ఉన్నాడు. అయితే జనాలు అందరూ చాలా డిస్కరేజ్ అయిపోయారు, ఏది ఏంటి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? వాళ్ళ మమ్మీ ఏమో అబ్బా వీడు మొత్తం డాడీ షో అంతా పాడు చేసేటట్టున్నాడు అనేసి వాళ్ళ మమ్మీ కింద నుంచి టెన్షన్ పడుతుంది. వీడేమో ఆపట్లేడు, కొడతా ఉన్నాడు కొడతా ఉన్నాడు. జనాలు అందరూ సైలెంట్ అయిపోయారు. సైలెంట్ అయిపోయేసరికి కాసేపు అయినాక మెల్లిగా వాళ్ళ తండ్రి ఏం చేశాడంటే వెనకాల నుంచి రావడం ప్రారంభించాడు. ఈడేమో టింగ్ టింగ్ అని వాయిస్తా ఉన్నాడు, టింగ్ టింగ్ టింకిల్ టింకిల్ లిటిల్ స్టార్ ఏదో సంథింగ్ వాయిస్తూ ఉన్నాడు. వెనకాల నుంచి తండ్రి వచ్చి మెల్లిగా వెనకాల నుంచి ఈ కొడుకు వెనకాలకి వచ్చి ఆ కీబోర్డ్ కీస్ లెఫ్ట్ సైడ్ ఏం చేశాడంటే తన లెఫ్ట్ హ్యాండ్ వేసాడు. వేసేసరికి కొంచెం ఆడ వాయిస్తున్న ఆ పిచ్చి వాయించుడు ఏదో ఉందో అది కొంచెం మధురం అవ్వడం ప్రారంభించింది. ఇంకా కాసేపు కొట్టిన తర్వాత తండ్రి ఏం చేశాడు, రెండో చేయి కూడా వేసాడు. ఈ రెండు చేతులు ఈ పక్క ఆ పక్క తండ్రి వేసాడు, మధ్యలో ఏమో పిల్లోడు వాయిస్తున్నాడు. ఈ నాలుగు చేతులు కలిసి వాయిస్తూ ఉంటే పబ్లిక్ అంతా లేచిపోయి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రారంభించేశారు. అందరు చప్పట్లు కొట్టేసరికి అందరు నించోని మరి అంత సంతోషంగా చేస్తున్నారు. ఇది ఎందుకు మీకు చెప్తున్నానంటే మనందరికీ టాలెంట్ ఉంటుంది. ఇక్కడ ఉన్న యవనస్తులకి ప్రతి ఒక్కరు టాలెంట్. ఈ టాలెంట్ని రాంగ్ యూస్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. నేను దాదాపు 14 సంవత్సరాల నుంచి మరి ఇన్స్టిట్యూట్ నడుపుతున్నాను. అయితే చాలామంది రాంగ్ యూస్ చేస్తారు. కానీ దేవాది దేవుడు మన టాలెంట్ మీద ఎప్పుడు దాకైతే చెయ్యి ఉంటుందో అప్పటి వరకు మనం బలంగా ప్రపంచంలో వాడబడతాం. హల్లెలూయా! మరొకసారి చెప్దాం, హల్లెలూయా. దేవాది దేవుని హస్తం మన మీద ఉండాలి. ఆయన హస్తం లేకపోతే మనం ఈ ప్రపంచంలో వాడబడలేము, ఆయన సువార్థికులు కాలేము. మన యవ్వన కాలంలో మనం ఒక సజీవ యాగంగా దేవుడికి మన సమయాన్ని వ్యర్థం చేయకుండా యవ్వనస్తులు ఉన్న ప్రతి ఒక్కరూ మనం ప్రభు కొరకు పనిచేసే వ్యక్తులుగా ఉండాలి. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
Thank you so much brother.
మానవా నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకును మార్చవా. అందరు చప్పట్లు కొడదాం. ఓ మానవా నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి.
నీ బ్రతుకును మార్చవా. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకును మార్చవా. పాపములోనే బ్రతుకుచున్నచో చెడును నీ దేహము, పాపములోనే మరణించినచో తప్పదు నరకము. పాపములోనే బ్రతుకుచున్నచో చెడును నీ దేహము, పాపములోనే మరణించినచో తప్పదు నరకము. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకును మార్చవా. ఎంతకాలము పాపములోనే బ్రతుకుచుందువు, ఎంతకాలము శాపములోనే కట్టబడుదువు. ఎంతకాలము వ్యసన పరుడవై తిరుగుచుందువు, ఎంతకాలము దుఃఖములోనే మునిగియుందువు. యేసుని నమ్మి పాపము నుండి విడుదల పొందుము. యేసయ్యే తన రక్తముతో నీ పాపమును కడుగును. యేసుని నమ్మి పాపము నుండి విడుదల పొందుము. యేసయ్యే తన రక్తముతో నీ పాపమును కడుగును. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకును మార్చవా.
ఎంతకాలము దేవుని విడిచి తిరుగుచుందువు? ఎంతకాలము దేవుడు లేక బ్రతుకుచుందువు? ఎంతకాలము దేవుని మాటను ఎదిరించెదవు? ఎంతకాలము దేవుని నీవు దుఃఖపడుతువు? యేసయ్యే నీ పాపము కొరకు ప్రాణం పెట్టెను. యేసయ్యే నిన్ను రక్షించుటకు పరమున చేర్చును. యేసయ్యే నీ పాపము కొరకు ప్రాణం పెట్టెను. యేసయ్యే నిన్ను రక్షించి పరమున చేర్చును. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకును మార్చగా. పాపములోనే బ్రతుకుచున్నచో చెడును నీ దేహము, పాపములోనే మరణించినచో తప్పదు నరకము. పాపములోనే బ్రతుకుచున్నచో చెడును నీ దేహము, పాపములోనే మరణించినచో తప్పదు నరకము. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకును మార్చవా. ఓ మానవా, పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకును మార్చవా.
అలాగే మనం ప్రార్థనలో.